యాక్చువల్గా మొన్నటి వరకు పోలీసులు రాలేదు అని కామెంట్ చేసింది నిన్న మాట్లాడిన అదే మాజీ ముఖ్యమంత్రి, అంతే కదా. ఈ రోజు పోలీసులు నా దగ్గరికి మనుషులు రావడానికి అడ్డుకుంటున్నారు అన్నది వాళ్ళే. నేను ఒకటి చెప్తున్నానండి, పోలీసుకు ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆయన ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు చేశారు, రాజకీయంలో 20 సంవత్సరాలు పైగా ఉన్నారు, వాళ్ళ తండ్రి కూడా సీఎం. సో పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి అన్న సంగతి అందరికీ కూడా తెలుసు. మేము డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు మాకు పర్మిషన్ అడుగుతారు. పర్మిషన్ అడిగిన తర్వాత మేము ఒక ప్రొఫార్మా ఇస్తాం. మీరు ఎంతమంది వస్తారు, ఏ టైం టు ఏ టైం వస్తారు, హెలిప్యాడ్ ఎక్కడ పెట్టుకుంటారు, అక్కడ నుంచి ఎంత డిస్టెన్స్ ఉంది, మీరు ఎంతమందిని ప్రొవైడ్ చేసుకుంటున్నారు, ఎంతమందిని మొబిలైజ్ చేస్తున్నారు, అవన్నీ కూడా అడుగుతాం. ఎందుకు అడుగుతామంటే దానికి తగ్గట్టుగా బందోబస్తు మేము ఇవ్వటానికి. వాళ్ళు నిన్న మొన్న మాకు ఇచ్చిన లిస్ట్ ఏంటి, మేము ఎవరిని మొబిలైజ్ చేయట్లేదు, మేము కొంతమంది మాత్రమే వస్తున్నాం అని చెప్పి హెలిప్యాడ్ దగ్గర ఒక 100 మంది, అలా సంథింగ్ ఒక 100-200 మందిని పెట్టారు. సో మిగతా వాళ్ళందరూ మేము దానికి తగ్గట్టుగానే బందోబస్తు మేము రెడీ చేసుకోవాలి. సో అలా కాకుండా ఆ తర్వాత మాజీ మంత్రి బయటకు వచ్చి తల్లి రండి, పరిగెట్టుకుని రండి, అలా రండి ఇలా రండి అని చెప్పేసి సినిమా స్లోగన్స్ ఇచ్చాడు ఆయన. ఒకవేళ మా ఇంటెలిజెన్స్ కూడా మాకు ఉంటుంది. సో ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఎదుర్కొంటారో అటువంటిప్పుడు అనుకునేటప్పుడు ఆటోమేటిక్గా మా పని మేము చేసుకోవాలి. మరి జనాలు రాక నేను సాక్షి టీవీలో మార్పింగ్ చేసుకున్నారా? ఆ చిత్తూరు జిల్లా ఫుడ్ టైజర్స్ అన్నింటినీ తీసుకొచ్చి అందులో మిక్స్ చేసుకున్నారా? మేము రాజకీయంగా మాట్లాడుకుంటే 1.25 లక్ష మాట్లాడుకోవచ్చండి, అవన్నీ ఎందుకు, మా పని మేము చేసుకుంటున్నాం.
అంటే కాదు మేడం, రాష్ట్రంలో ఎమర్జెన్సీ వాతావరణం తలపించే విధంగా వ్యవహరిస్తున్నారు పోలీసులు. ఎందుకంటే నా ప్రోగ్రామ్ ఎక్కడికి వెళ్ళినా సరే గోతులు తవ్వేస్తున్నారు, రానివ్వట్లేదు, ఇవన్నీ కూడా.
అంటే ఆయన ప్రోగ్రాం గురించి ఆయనకి సక్రమంగా జరగకపోతే ఇంక రాష్ట్రం మొత్తం ఎమర్జెన్సీ ఉన్నట్టేనా? ఈరోజు రాష్ట్రంలో అందరూ కూడా సంక్షేమం కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అంది చాలా హ్యాపీగా ఉన్నారు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు నిరంతరం కృషి చేస్తూ సింగపూర్ లాంటి 3-4 రోజులు సింగపూర్ వెళ్ళి నిద్రాహారాలు మాని వీళ్ళు తరిమి కొట్టిన వాళ్ళందరినీ కూడా మళ్ళా తిరిగి అమరావతికి ఆహ్వానించడానికి సాక్షాత్తు ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు. సో ఇటువంటి సిచ్యువేషన్స్ చూసి వస్తున్నారు. ఒకటేంటంటే జగన్మోహన్ రెడ్డి తాలూకు ఎజెండా కూడా ఏంటంటే ఇక్కడికి పరిశ్రమలు రాకూడదు, పెట్టుబడులు పెట్టే వాళ్ళు ఇక్కడికి రాకూడదు, అలా రాకూడదు అంటే కనుక రా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఇక్కడ ఏదో ఉంది అని క్రియేట్ చేయాలి, దానికి తపన పడుతున్నాడు. కానీ మా పోలీస్ డిపార్ట్మెంట్ దానికి ఫిర్మ్గా యాక్షన్ తీసుకుంటున్నాం. ఎక్కడ కూడా అటువంటి సిచ్యువేషన్స్ రాకుండా జాగ్రత్త పడుతున్నాం. అది సహించుకోలేక ఎమర్జెన్సీ లాంటి పదాలన్నీ ఆయన ఉపయోగిస్తున్నాడు. కానీ లాస్ట్ 5 సంవత్సరాలు ఎమర్జెన్సీ అంటే లాస్ట్ 5 సంవత్సరాలు కామన్ మ్యాన్ నుంచి పొలిటీషియన్ వరకు, కామన్ మ్యాన్ నుంచి బిజినెస్ పర్సన్ వరకు, ఒక కామన్ మ్యాన్ నుంచి ఏదైనా ఒక ఎందుకు ఇంట్లో కూర్చున్న మహిళ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి లాస్ట్ 5 years. అవన్నీ తర్వాత పక్కన పెట్టండి. ఈ రోజు మేము ప్రజారంజకంగా మేము పరిపాలన చేసుకుంటున్నాం. ఈ రోజు మా వ్యవస్థలన్నీ వాళ్ళు అదుపు తప్పినప్పటికీ కూడా ఈ రోజు మళ్ళీ గాడి పెట్టుకునే పరిస్థితుల్లో మేము కష్టపడుతున్నాం. వీలైతే ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా కనీసం ఒక తగిన సలహాలు ఇవ్వమనండి. నిజంగా అది మాకు ఉపయోగపడితే డెఫినెట్గా తీసుకుంటాం.
మేడం, ఈ ఆంధ్రప్రదేశ్
సప్త సముద్రాలు దాటినా రిటైర్మెంట్ అయినా కూడా వదిలేదు లేదు పోలీసు అధికారులను అని చెప్పేసి హెచ్చరికలు చేశాడు కదా.
అది హెచ్చరిక అని మీరు అనుకుంటున్నారు, సినిమా డైలాగ్ అని నేను అనుకుంటున్నాను. ఓకే,
మేడం, 2022కు ముందు ఖాళీ ఉన్న 6,000 ఉద్యోగాలు భర్తీ చేశారు. అక్కడి నుంచి ఈ 3 సంవత్సరాలు ఖాళీలు అయినాయి కానీ లేదా ఇంకా ఎన్ని ఖాళీలు ఉన్నాయి? మీ ఆధ్వర్యంలో నోటిఫికేషన్ ఏమైనా ఇవ్వబోతున్నారా? అలాగే ఈ 6,000 ఉద్యోగాలు కూడా 20 లక్షల జాబ్ కార్యక్రమంలో పార్ట్ నెంబర్ 1. నెంబర్ 2, హెడ్ కానిస్టేబుల్గా ప్రమోషన్ ఇచ్చున్నారు ఆల్రెడీ, వాళ్ళకి ట్రైనింగ్ లేదు, వాళ్ళకి ఎప్పుడు ట్రైనింగ్ స్టార్ట్?
యాక్చువల్గా మీకు అందరూ మీకు చెప్పాలండి, కొంచెం టెక్నికల్ ఇష్యూస్ అయితే లాస్ట్ టైం రైజ్ అయినాయి. దాన్నన్నింటినీ కూడా క్లియర్ చేసుకుని ఈరోజు ఈ రిజల్ట్ ఓపెన్ చేయడానికి చాలా టెక్నికల్ ఇష్యూస్ అన్నింటినీ కూడా మేము హడిల్స్ అన్ని కూడా దాటుకుని ఈరోజు రిజల్ట్ ఓపెన్ చేసాం. కంపల్సరీగా నేను మీరు చెప్పిన దానికి నేను ఒప్పుకుంటే ఏంటంటే స్కార్సిటీ అయితే ఉంది డిపార్ట్మెంట్లో, దానికి కూడా లాస్ట్ 5 years కంప్లీట్గా వదిలేయటం మూలన మేము ప్రతిదీ ఇప్పటి నుంచి మేము స్టార్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అందువల్ల లాస్ట్ టైం ఇచ్చిన నోటిఫికేషన్ కూడా మేము ఎక్కడ డిస్టర్బ్ చేయలే, మేము ఎక్కడ కూడా క్యాన్సిల్ చేయడం కానీ అలాంటివి ఎక్కడ డిస్టర్బ్ చేయలే. డిస్టర్బ్ చేయకుండా దాన్నే క్యారీ ఫార్వర్డ్ చేసి మాకు ఈరోజు మెన్ కావాలి కాబట్టి ఇమీడియట్గా దాని మీద ఉన్న హడిల్స్ అన్నింటినీ క్లియర్ చేసుకుని ఈరోజు మేము వచ్చాం. అట్ the same time ఇంకా మీరు అన్నట్టుగా కొంత కొంత ఖాళీలు అయితే ఉన్నాయి, వాటన్నిటికీ కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇప్పుడు ఏపీపీలకి సంబంధించి ఒక 42 పోస్ట్స్కి నోటిఫికేషన్ కూడా ఇస్తున్నాం. సో ఇలా ఈ రోజు నోటిఫికేషన్ ఇస్తాం. ఇలా ఫేజెస్ వారీగా నోటిఫికేషన్ ఇచ్చుకుంటూ మ్యాక్సిమం అన్ని క్లియర్ చేసుకుంటాం. సో
మేడం, జగన్ గారు ఒక యాప్ రిలీజ్ చేస్తాము, ఎవరైతే ఉన్నారో ఇబ్బంది పెడుతున్నారో అధికారులైన వివరాలను యాప్లో పొందుపరచండి, మన ప్రభుత్వం వచ్చాక వాళ్ళందరూ లెక్కలు తెలుస్తాము,
యాప్ పేరు ఏమైనా చెప్పారా?
రిలీజ్ చేస్తాం.
10 రోజులు రిలీజ్. నేను కూర్చున్న టేబుల్ ఈరోజు రాజకీయం మాట్లాడడానికి పనికిరాదు, అందుకే నేను చాలా కంట్రోల్గా ఉన్నాను. నేను
మేడం, ఈ సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం పోలీస్ స్టేషన్స్ అన్నీ కూడా సర్వేలెన్స్లో పెట్టాలి కంపల్సరీగా సీసీ కెమెరా. ఆ ప్రాజెక్ట్ ఇంకా పూర్తి కాలేదు, కొన్ని స్టేషన్స్లో పూర్తి కాలేదు.
సార్ దయచేసి మీరు కూడా మమ్మల్ని అర్థం చేసుకోవాలి, మాకు కూడా సపోర్ట్ చేయాలి. ఈరోజు మేము ఎంత కష్టపడుతున్నామంటే ఆల్
అన్ని పోలీస్ స్టేషన్లో సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి, 100% ఉన్నాయి.
ఉన్నాయి.
అది మీకు డౌట్ పడడం అవసరం లేదు. సుప్రీంకోర్టు కంప్లైంట్స్ కూడా ఇచ్చాము. 100% అన్ని పోలీస్ స్టేషన్లో సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి.
ఎస్, మీకు ఇంకొక విషయం, ఆ సార్ చెప్పినట్టుగా ఆల్ పోలీస్ స్టేషన్స్ మేము సీసీ కెమెరాస్ పెట్టుకున్నాం. అన్ని పోలీస్ స్టేషన్స్లో 1 or 2 drones కూడా పెట్టుకోవాలని చెప్పి ఈరోజు సిద్ధపడి దానికి కూడా ఒక 60% వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఓకే, మేము మా టార్గెట్ ఏంటంటే ఓన్లీ సీసీటీవీ కెమెరాస్ పోలీస్ స్టేషన్లో ఉండాలని కాదండి, సీసీటీవీ కెమెరాస్ ఎవ్రీవేర్ ఉండాలి, విలేజెస్లో కూడా ఉండాలి. సర్వేలెన్సెస్ అన్నది చాలా ఈజీ, మాకు క్లియర్గా ఉండాలి. అట్ the same time తప్పు చేసిన వాడు తప్పించుకోవడానికి వీలు లేకుండా ఉండేటట్టుగా పెట్టాలన్నది మా ధ్యేయం. అందుకే 1 lakh CC cameras టార్గెట్గా పెట్టుకున్నాం, 60% కంప్లీట్ చేసుకున్నాం. అరౌండ్ ఇంకా 40% ఇంకా పెండింగ్ ఉంది, అది కూడా క్లియర్ చేసుకుంటాం.
మేడం, మనకి అప్పలేదు మేడం.
ఉండేది అప్ప. ఈసారి మనకి ఎంత టైంలో రాబోతుంది ఆ ఫెసిలిటీ టైమింగ్ పొజిషన్?
చెప్పండి.
అప్పది ఇప్పుడు ల్యాండ్ మన పొజిషన్లో తీసుకున్నాము. 95 ఏకర్స్ నూజివీడ్ దగ్గర అక్కడ ల్యాండ్ మన పొజిషన్లో తీసుకున్నాము. ల్యాండ్ సర్వే జరుగుతుంది, లైటర్ సర్వే జరుగుతుంది. అయినాగా త్వరగా అది కొన్ని బిల్డింగ్స్ అక్కడ స్టార్ట్ చేద్దాం. సో అది అప్ప అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడే ల్యాండ్ అట్లాగే గ్రే హౌండ్స్ ల్యాండ్ కూడా మన పొజిషన్లో ఇప్పుడే తీసుకున్నాం ఒక 2-3 మంత్స్ బ్యాక్. సో దానికి ల్యాండ్ సర్వే, కంటూర్ సర్వే అది జరుగుతుంది. అయిపోయినాక స్టార్ట్ చేద్దాం.
ల్యాండ్ పొజిషన్ క్యాబినెట్లో కూడా అప్రూవ్ అయిపోయిందండి అప్పాకి, అదేవిధంగా గ్రే హౌండ్స్కి కూడా. సో రెండు కూడా మేము ఎస్టాబ్లిష్ చేస్తున్నాం.
సరే మేడం, ఈ 6,100 పోలీస్ కానిస్టేబుల్స్ కానీ, ఆ తర్వాత మీరు తీసుకున్న ఎస్ఐ కానీ నేషనల్ స్కేల్లో మీరు లేరు మేడం, ఎందుకంటే మీరు ట్రైనింగ్ ఫెసిలిటీస్ లేవు.
నో ట్రైనింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయి, మీకు లేదు తెలియదు. నేను బ్రీఫ్ చేస్తాను.
అనంతపూర్లో
మన దగ్గర పీటీసీలు ఉన్నాయి, police training colleges. Constable training అప్పాలో జరగదు. Only sub inspector, inspector, DSP training అప్పాలో జరుగుతుంది. మన దగ్గర 7,000 మెంబర్స్కి ట్రైనింగ్ ఇవ్వడానికి మన దగ్గర 7,000, 7,500 వరకు మనకి ట్రైనింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. మేము క్యాల్కులేట్ చేసుకుంటే డిటీసీలు ఉన్నాయి మనకి, 6 డిటీసీలు ఉన్నాయి, అన్ని బటాలియన్ ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయి, అట్లాగా డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయి, PTCs, DTCs, battalion training centres. So దానికి అన్ని ఏర్పాటు చేసాము. 7,500 మన కెపాసిటీ.
సార్, అమరావతిలో పోలీస్ గ్రౌండ్ ఎంతవరకు వచ్చింది సార్? అంటే లాస్ట్ పోలీస్ కమెమరేషన్ డే రోజు ఈసారి పోలీస్ కమెమరేషన్ డే అమరావతిలో జరుపుతున్నాం ఎందుకు
అది ప్రపోజల్ పంపించాము గవర్నమెంట్కి, ఇంకా అలాట్ అవ్వలేదు.
మేడం, ఒక చిన్న క్వశ్చన్. ఫైల్లో 600 వరకు ఎన్ఓసీలు పెండింగ్ ఉన్నాయి మేడం. ప్రజెంట్ డీజీ రిలీవ్ అవ్వట్లేదు, ఇన్ఛార్జ్ డీజీ రావట్లేదు, మనం సఫర్ అవుతున్నామని చాలా మంది. ఈవెన్ అమరావతిలో కూడా సీఎం గారు ప్రెజర్ పెడుతున్నారు, తొందరగా మీరు గ్రౌండ్ చేయండి అని. వాళ్ళకి ఎన్ఓసీలు రావట్లేదు. ఆ సమస్య మీ దృష్టికి వచ్చిందా ఏంటి దాని?
వచ్చిందండి, దాని మీద కూడా క్లియర్ చేసుకుంటే ఇబ్బంది ఏమీ లేదు.